అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ nee jata nenani 31వ భాగం. అందరితో కలిసి ఆనందంగా గుడికి వెళ్ళిన నందు ముఖం వేలాడేసి ఇంటికి రావడంతో జానకమ్మ కంగారు పడింది. నందు ఆవిడ్ని అమ్మమ్మ అంటూ కరుచుకుని పోయి ఏడవటం మొదలుపెట్టింది. అమ్మా నందు, నందు ఏమైందమ్మా? ఎవరేమన్నారు? ఏమీ లేదు నానమ్మ, అంజి మాతో రానని గుడి దగ్గరే ఆగిపోయింది, అందుకే నందు బాధపడుతోంది అని చెప్పాడు అభి. అది కాదమ్మమ్మ, నేను తనతో మాట్లాడకుండా ఉండలేను తెలుసు కదా, అయినా కూడా నన్ను వదిలేసి వెళ్ళిపోయింది. చిన్నపిల్లలు కంప్లైంట్ చేసినట్టు ఆవిడికి కంప్లైంట్ చేసింది నందు. ఆహా, అక్కడేమో మాకు స్వేచ్ఛ గీచ్ఛ అని క్లాసులు చెప్పి ఇక్కడేమో నానమ్మకి కంప్లైంట్ చేస్తున్నావా నందు? నెత్తి మీద మొట్టికాయ వేస్తూ అడిగాడు అభి. ఒరే బండోడా, ఆడపిల్లని పట్టుకుని కొట్టడం ఏంటి? నువ్వు దూరంగా వెళ్ళు అంది జానకమ్మ. అంతేలే నానమ్మ, నీకెంతైనా నీ మనవరాలంటేనే ఇష్టం. నందుని ఆలోచన మళ్లించడానికి రకరకాల మాటలు చెప్తూ నవ్వించడానికి ప్రయత్నించారు. నందు ఇంకా డల్లుగా ఉండటం చూసి అభి తన దగ్గరికి వెళ్ళాడు. నందు, నీకొక మాట చెప్పనా? అంజీ నన్ను చూసినప్పుడు నీతోనే ఉంది, పార్థుని కలిసాక కూడా నీతోనే ఉంది, కేవలం బిందు వచ్చాకే వెళ్ళిపోయింది. అంటే అర్థమేంటంటావ్? అర్థం కాలేదు అన్నట్టు చూసింది నందు. అన్నయ్య, నాకర్థమైంది, నేను వదినికి చెప్తాను. అంజిలాగా నేను వదినికి బెస్ట్ ఫ్రెండ్ అయిపోతానని వదిన అంజితో చెప్పుకున్నట్టు నాతో కూడా అన్నీ చెప్పుకోవచ్చు, అంతేనా అని నవ్వుకుంటూ అభిని అడిగింది. అవునవును చిన్ని, నీకు భలే అన్నీ అర్థమైపోతాయే ఎగతాళిగా నవ్వాడు అభి. నందు కూడా అది నిజమే అనుకుని అవును అన్నట్టు తలూపింది. ఇద్దరికిద్దరు బాగానే సరిపోయారు అని లోలోపల గొనుక్కొని పక్కున నవ్వాడు అభి. అభి చెప్పిన మాటల్లో గూఢార్థం నందు బిందులకి తప్ప మిగతా అందరికీ అర్థమైంది. జానకమ్మ నవ్వాపుకోలేక నవ్వేస్తుంటే, నానమ్మ ఇప్పుడు నువ్వెందుకు నవ్వుతున్నావు అడిగింది బిందు. నువ్వింత బుర్ర తక్కువ దానివేంటే, ఇంట్లో ఇద్దరు కోతులుంటే కిష్కింధ కాండని అందుకే అది వెళ్ళిపోయింది అంటున్నాడు వాడు. అన్నయ్య ముందు నీ పని చెప్పాలి అంటూ అభి వెంటపడింది బిందు. కాసేపు అలా సరదాగా గడిపేశారు. నందు కొంచెం బెంగగా ఉండటం చూసి, నానమ్మ పెట్టేదేమైనా ఉందా, లేక ఇలా మాటలతోనే భోజనం అయిపోయింది అనిపిస్తావా అని కేకలేశాడు అభి. అబ్బబ్బా, దాని ముఖంలో కొంచెం బాధ కనిపిస్తే చాలు వీడికి కోపం పెరిగిపోతుంది. టైం 7 దాటుతుంది కన్నా, అప్పుడే తినేస్తావా? అవును అంటూ కోపంగా బదిలిచ్చాడు అభి. అమ్మమ్మ చపాతీలే కదా, నేను గబాల్న చేసేస్తాను అంటూ వంటగదిలోకి వెళ్ళింది నందు. ఏంట్రా కన్నా, ఇంకా నన్నేమీ అనట్లేదు? నువ్వెళ్ళి చెయ్యి, నా నందుతో ఎందుకు చేయిస్తున్నావు అంటావు కదా, ఇంకా అరవట్లేదే?
అభి జానకమ్మ దగ్గరకొచ్చి మెడ చుట్టూ చేతులు వేసి గారాలు పోతూ, ఊరికి అలా అన్నాను నానమ్మ, అది చీటికి మాటికి ఏడుస్తుందని నీకు తెలుసు కదా, కాస్త వంటలో పడితే డైవర్ట్ అవుతుందిలే, తన్నే చేయని. జానకమ్మ అభిని ప్రేమగా దగ్గరికి తీసుకుని, దేవుడు దానికి ఇచ్చిన గొప్ప వరమేంటో తెలుసా నాన్న, నిన్ను దానికి జత చేయడమే అని చెప్పి నందుకి సాయం చేస్తాను అంటూ వంటగదిలోకి వెళ్ళిపోయింది జానకమ్మ. ఆ మాటలు వినగానే పార్థుకి అభి అంటే చాలా గౌరవం పెరిగింది. బిందు వాళ్ళ తాతగారి పక్కన కూర్చోవడంతో వాళ్ళకి ఎదురుగా ఉన్న సోఫాలో పార్థు పక్కన కూర్చున్నాడు అభి. అన్నయ్య, రేపు వదిన్ని మనతో పాటు ఇంటికి తీసుకెళ్ళిపోదాం. అమ్మేమైనా అంటే నేను చూసుకుంటా కదా. ఆహా, ఇంకా ఇంకేం చెయ్యాలనిపిస్తుంది? సీరియస్గా అడిగాడు అభి. అరే అన్నయ్య, అమ్మకి వదిన నచ్చక పంపేసుంటుంది. కాపురం చేయాల్సిన నీకు, అర్ధ మొగుడిని నాకు, మనిద్దరికీ వదిన నచ్చింది కదా, ఇంకేంటి అమ్మ పెత్తనం? నేను ఇంటికి వెళ్ళగానే నాన్నకి చెప్పి అమ్మని బాగా తిట్టిస్తాను. బిందు కూడా మా అక్క కోసం నాలాగే ఆలోచిస్తుంది అంటూ శ్రద్ధగా వినసాగాడు పార్థు. ఆహా, ఇంకేం చేస్తావు అని రెట్టించాడు అభి. ఇంకేముంది, ఏమీ లేదు, వెళ్ళి వదిన బట్టలు సర్దేస్తాను. బిందు, చిన్నపిల్లవి, ఇలాంటి పెత్తనాలు నీకెందుకు అని కోపంగా అడిగాడు అభి. చూడు తాతయ్య ఎలా అరుస్తున్నాడో, నేను అన్న దాంట్లో తప్పేముంది? వదిన ఉండాల్సింది మా ఇంట్లో కదా, ఇక్కడెందుకు? కరెక్టే చిన్ని, కాకపోతే ఇది సమయం కాదు ఆలోచిస్తూ చెప్పాడు రాఘవయ్య. అలా చెప్పండి తాతయ్య, ఇది దీని పెత్తనాలు కసురుకున్నాడు అభి. ఇందులో పెత్తనమేముంది? అమ్మకి నచ్చలేదు పంపేసింది, మనిద్దరికీ నచ్చింది తీసుకెళ్తాము. చిన్ని, నీకు విషయం చెప్పలేదంటే మళ్ళీ ఏదో తెలివివాడి ముప్పు తెస్తావు. అమ్మకి నందు నచ్చలేదని ఎందుకు అనుకుంటున్నావు? మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నందు ఆ రోజు రాత్రి స్పృహ లేకుండా జ్వరంతో పడుకునుంది. నిద్రలో ఉన్న నందుకి అమ్మే అన్నం తినిపించి వచ్చింది. ఒక మనిషి మీద ఇష్టం లేకపోతే అన్నం ఎలా తినిపిస్తారు చెప్పు? అంటే అమ్మకిష్టమే, కానీ దాని వెనకాల ఇంకేదో బలమైన కారణం ఉంది. అదేంటో తెలుసుకోవాలి. అభి చెప్పింది మొత్తం జాగ్రత్తగా వింటున్న రాఘవయ్య, మరి సమస్య మీ నాన్నతోనా అభి అంటూ గొంతు విప్పారు. తెలీదు తాతయ్య, సమస్య ఎవరితో ఏంటో తెలీదు, ఆ విషయం అమ్మే చెప్పాలి. ఈ మాటలన్నీ వింటున్న విందు ఒక్కసారిగా కదిలిపోయింది. తన తండ్రిని వాళ్ళు అలా అనుమానించడం తనకి నచ్చలేదు. కానీ ఆలోచిస్తుంటే ఉదయం తన నానమ్మ చెప్పిన మాటలు, అమ్మ తనతోనే వదిన్ని వంట మనిషి అని చెప్పటం, తండ్రి నిన్నెవరితోనో కాల్ చేసి చంపేయమని చెప్పటం, ఇవన్నీ గుర్తొచ్చేసరికి ఒక్కసారిగా దుఃఖం పొంగుకొచ్చింది. నందు ఎందుకేడుస్తుందో ఉన్నవాళ్ళకి అర్థం కాలేదు. 5 నిమిషాలకి కుదురుకొని అభి చేతిని గుప్పెట్లో బిగించి పట్టుకుంది. అన్నయ్య, నాన్నకి ఈ విషయంలో ఏ సంబంధం ఉండదు కదా? తన తండ్రి తప్పు చేస్తారనే ఊహ భరించలేక బేలగా అడిగింది బిందు. తెలీదు చిన్ని, సంబంధం ఉండొచ్చు లేకపోవచ్చు. అంటే నాన్నని అనుమానిస్తున్నావా అన్నయ్య? అమ్మ తప్పు చేయదని అనుకుంటున్నాను అని స్థిరంగా చెప్పాడు అభి. చిన్ని, నీకు నాన్న మీద ఎందుకు అనుమానం వచ్చింది? అన్నయ్య మరేమో అంటూ నిన్న జరిగింది మొత్తం చెప్పింది. చిన్ని, ఇందులో నాన్న మీద అనుమానపడాల్సిందేముంది? నువ్వు ఏడవడం చూడలేక నాన్నని నేడిపించిన వాళ్ళని 2 దెబ్బలేయమని అలా చెప్పుంటారు. అది కూడా ఏముంది? అన్నయ్య, నాన్న మాట్లాడింది రౌడీతోరా, రౌడీతో. చాలా పెద్ద విషయం చెప్తున్నట్టు కళ్ళు పెద్దవి చేసి చెప్పింది. మీ నాన్న చేసేది రియల్ ఎస్టేట్ బిజినెస్ అమ్మా, ఆ ఫీల్డ్లో అలాంటి వాళ్లతో పరిచయాలు ఉండటం సహజం అని సావధానంగా చెప్పాడు తాతయ్య. అది కాదురా అన్నయ్య, నాన్న చెప్పింది కొట్టమని కాదు, ఏకంగా పైకి పంపేయమని పార్థు వంక చూస్తూ గుటకలు మింగుతూ చెప్పింది బిందు. బిందు మాటలు విని పార్థు ఒక్కసారిగా తలెత్తామని చూశాడు. అభి చిన్నగా ఏంటి అని అరిచినట్టు అడిగాడు. మనిషి ప్రాణాలంటే అంత చులకన మీ నాన్నకి అని కోపంగా అడిగాడు బిందుని వాళ్ళ తాతయ్య. బిందు మాటల్ని లింక్ చేసుకుని తాతగారి మాటకి ప్రతిస్పందిస్తూ పార్థు, మా అక్క జోలికి ఎవరన్నా వస్తే నేను చూస్తూ ఊరుకోను అని కోపంగా అంటున్న పార్థు మాటలకి, పార్థు ఆవేశపడకు, నేనుండగా నందుకి ఏమీ కాదు. చిన్ని, నాన్నకి నువ్వంటే ప్రాణం, అందుకు కోపంలో ఫోన్ చేసి అలా మాట్లాడుండొచ్చు. కానీ నా విషయం వేరు. నందు ఆయన చెల్లి కూతురు, మా పెళ్లి వాళ్లే చేశారు. మరింక నందుని మన ఇంటికి తీసుకెళ్లడానికి నాన్నకి ఏం అభ్యంతరం ఉంటుంది అంటూ తనలో తను ఆలోచించుకుంటున్నట్టు బిందుతో అన్నాడు అభి. ఉంటుందన్నయ్య అభ్యంతరం, ఎందుకంటే నాన్న వేరే వాళ్ళని తన కోడలుగా తెచ్చుకోవాలనుకుంటున్నారు. అలాంటప్పుడు వదిన అక్కడికొస్తే అది కుదరదు కదా. ఏం మాట్లాడుతున్నావు చిన్ని, నువ్వు చెప్పేది నిజమా? నిజమే అన్నయ్య, నాన్నని స్నేహితురాలు సారికని కోడలుగా తెచ్చుకోవాలనుకుంటున్నారు, నాతో కూడా చెప్పారు. అందుకనే అమ్మ వదిన్ని మన ఇంట్లో ఉండకుండా పంపేసిందేమో. ఇప్పటి వరకు నాన్నెప్పుడూ ఈ ప్రస్తావన నా దగ్గర తీసుకురాలేదు. నా అభిప్రాయంతో ఆయనకి పని లేదా? నన్ను ఒక్క మాట అడగక్కర్లేదా? సారిక నా ఫ్రెండ్ మాత్రమే, అన్నీ ఆయన ఇష్టాలేనా?
కోపంగా అని ఆలోచిస్తూ ఉండిపోయాడు అభి. బావా, ఇంకో ఆలోచన ఎందుకు? బిందు చెప్పింది నిజమైతే వేరెవర్ని పెళ్లి చేసుకునే ఉద్దేశం మీకు లేదని వాళ్ళు ఒప్పుకోకపోతే వేరుగా వచ్చేయండి. పార్థు, అలా వచ్చేస్తే మీ అక్క ఏం చేస్తుంది నీకు తెలీదా? తన వల్ల నా వాళ్ళెవరూ నాకు దూరం అవ్వకూడదని నన్ను దూరం పెట్టేస్తుంది. వదిన అలా చేస్తుందా అన్నయ్య? ఎందుకలా చేస్తుంది? చిన్ని, నందు పెరిగిన పరిస్థితులు అలాంటివి. అవి నీకిప్పుడు వివరంగా చెప్పలేను. ఏదో పెద్ద విషయమే ఉంది తాతయ్య, అదేంటో అమ్మ మాత్రమే చెప్పగలదు అని తాతగారి వైపు చూశాడు అభి. అన్నయ్య, మనిద్దరం వెళ్ళి అమ్మని అడుగుదామా? అలా కుదరదు చిన్ని, ఎమోషనల్గా కదిలించాలి, అప్పుడు బయటపడుతుందేమో. అంటే వదిన్ని హాస్పిటల్ బెడ్ మీద చూపిస్తే చెప్పేస్తుందేమో అని తన తెలివి ప్రదర్శించింది బిందు. నీకొక్క మంచి ఆలోచన కూడా రాదా అని విసురుగా అడిగాడు పార్థు. ఊరుకో పార్థు, తన ఉద్దేశం వేరేలే. చిన్ని అన్నది కరెక్టే. అమ్మ నందుని చూడాలి. నందు మీద అమ్మకి నిజంగా ప్రేముంటే ఆ ప్రేమ నందుతో మాట్లాడే వరకు అమ్మని స్థిమితంగా కూర్చోనివ్వదు. అమ్మ నందుతో మాట్లాడుతున్నప్పుడు నే వెళ్ళి అమ్మని నందు విషయం నిలదీస్తాను. బావా, అక్కకు కూడా మనం అనుకునే విషయాలు తెలిస్తే మంచిదేమో కదా. నిజమే పార్థు, కానీ చెప్దాము. అక్క చదువు డిస్టర్బ్ అవ్వకూడదు. నేనే నెమ్మదిగా అన్నీ చెప్తాను. ఇందాక బిందు ఎలా అయితే తన తండ్రి గురించి చెప్తుంటే తట్టుకోలేకపోయిందో వాళ్ళ తాతగారు కూడా కొడుకు గురించి చెడుగా ఆలోచించలేక బాధపడుతున్నారు. అత్తాస్తి నాన్న తీసుకున్నారు. ఆ ఆస్తి కోసమే నందుని నాకిచ్చి పెళ్లి చేశారు. ఆ విషయం మీకు తెలిస్తే మీరేమైపోతారు తాతయ్య అని మనసులోనే బాధపడ్డాడు అభి. ఈలోపు నందు, మీరందరూ ఇక్కడున్నారా, భోజనానికి రండి అంటూ పిలిచింది. అంతటితో అక్కడ ఆలోచనలు ఆపేసి అందరూ భోజనానికి వెళ్లారు. భోజనాలు ముగించిన తర్వాత పార్థు వెళ్తాను అంటూ కదిలాడు. అభి పార్థుని బస్టాండ్ దగ్గర దించి వచ్చేశాడు. నానమ్మ, చెల్లి నందు ఏరి కనిపించట్లేదు? నీ చెల్లెలు నందుని తినేస్తుందిరా. ఇద్దరూ దాని గదిలో మాట్లాడుకుంటూ ఉన్నారు. నువ్విక్కడ హాల్లో పడుకో, నేను కూడా పడుకుంటాను అంటూ తన గదిలోకి వెళ్ళిపోయింది జానకమ్మ. సోఫాలో పడుకున్న అభికి ఆలోచనలకి తల తిరుగుతున్నట్టయింది. బలవంతంగా కళ్ళు మూసుకున్నాడు అభి. బిందు మాటల ప్రవాహంలో కొట్టుకుపోతుంది నందు. అభి రాక గమనించనేలేదు. బిందు నిద్రలోకి జారుకోగానే టైం చూసుకుంది. 10 అవుతుంది. అభి కోసం హాల్లోకొచ్చింది. నుదుటి మీద చేయించుకొని కళ్ళు మూసుకొని ఆలోచనల్లో నిమగ్నమైన అభిని చూసి నిద్రపోయాడనుకుంది. అభి మొహం బాగా కమిలిపోయినట్టుగా ఉండటంతో తలనొప్పి బాగా ఉందేమో అనుకుని నుదుటి మీదున్న చేతిని సుతిమెత్తగా పక్కకు పెట్టి తల నొక్కుతూ కూర్చుంది. పావుగంట సేపు అలా తల నొక్కుతూనే ఉంది. అభి ఎంతసేపు చేస్తుందో చూద్దామని కదలకుండా నిద్రపోయినట్టు అలానే ఉన్నాడు.
నిద్రపోతున్నట్టు ఉన్న అభి ముఖాన్ని దగ్గరగా చూసింది. నుదుటి మీద ముద్దు పెడదామనుకుంది. కుర్చీలో నుండి లేచింది. కానీ తనకి భయమేసి ఆఖరి నిమిషంలో వెనుదిరగపోయింది. నందు చేస్తున్న పని ఊహించి లోలోపల ఎంతో నవ్వుకుంటూ ఎదురు చూస్తున్న అభికి ఆమె ఊపిరి తన దగ్గరగా వచ్చి మళ్ళీ వెంటనే దూరమైంది. గభాల్న కళ్ళు తెరిచి చేయి పట్టుకున్నాడు. ఊహించిన ఆ సంఘటనకి ఉలిక్కి పడింది నందు. గట్టిగా అరవబోయింది. ఆఖరి సెకండ్లో నోటి మీద చేయేసుకొని ఆపుకుంది. నందు చూపులు పట్టించుకోకుండా, అమ్మో నందు, కనపడవుగాని నీకు చాలా బలం ఉంది అని నవ్వేశాడు అభి. అయ్య బాబోయ్, అసలు ఆ లాగడం ఏంటండి, ఒక్క నిమిషం హడలిపోయాను అని చిరుకోపంగా అడిగింది. అయ్యో భయపడ్డావా? సారీ నందు, ఏదో ఇవ్వాలని వచ్చావు, ఇవ్వకుండా వెళ్ళిపోతున్నావు, కంగారు పడి లాగేశాను. సరే కానీ ముందు ఇందాక ఏమివ్వాలనుకుని దగ్గరికి వచ్చావు, అదిచ్చేయ్. అబ్బా, నేనేమి ఇవ్వాలని రాలేదు, ముందు నా చేయి వదలండి. అభి ఉన్న మానసిక స్థితికి ఇక ఆ విషయం సాగదీయలేక, నువ్వు మహా మొండిదానివి నందు అని చేయి వదిలేసి వెళ్ళు అని విసుగ్గా చెప్పి కళ్ళు మూసుకున్నాడు. నందు వెంటనే చిన్నబుచ్చుకొని అతని నుదుటి మీద చేయేసి, ఇంకా తలనొప్పిగా ఉందా అని చిన్నగా అడిగింది. నందు గొంతులో తేడా కనిపెట్టి వెంటనే కళ్ళు తెరిచాడు అభి. ఇంత తెలిసిందానివి అడిగినప్పుడు ఇచ్చేస్తే సరిపోతుంది కదా అని నవ్వుతూ తన పక్కన కూర్చోపెట్టుకున్నాడు. ఏమోనండి నాకు భయం అని తలదించుకుని చేతి వేలు చూసుకుంటూ ఉంది. నాకు మాత్రం అస్సలు భయం లేదు అని నవ్వుతూ చెప్పి నందు ముఖాన్ని దోసిట్లోకి తీసుకున్నాడు. నుదుటి మీద ముద్దు పెట్టబోయాడు. అభికి అడ్డు తగిలి, మనం ఉన్నది హాల్లో అండి. సరే అయితే వెళ్ళి పడుకో నందు, నేను పడుకుంటాను అని సీరియస్గా చెప్పాడు. నందు కదల్లేదు. నందు, ఈరోజు చాలా చిరాగ్గా ఉన్నాను, నా కోపం తెప్పించకు, విషయం ఏంటో చెప్పు. ఈరోజు వచ్చారు, రేపొద్దున మళ్ళీ వెళ్ళిపోతారు. కొంచెం సేపు మీతో మాట్లాడాలని వస్తే. నందు కంప్లైంట్ చేసినట్టు అనగానే తన సమక్షాన్ని నందు చాలా కోరుకుంటుందని అర్థమైంది అభికి. సరే నందు రా, ఏం చెప్పాలనుకుంటున్నావో చెప్పు. ఆహా, ఇలా కాదు, కింద కూర్చోండి. ఇద్దరూ సోఫా కానుకొని కాళ్ళు చాపుకొని దగ్గరగా కూర్చున్నారు. ఏమండి, పొద్దున్న పార్థు తనకన్ని విషయాలు తెలుసన్నాడు. తనకెలా తెలిసిందో, తెలిసి కూడా ఆవేశపడకుండా ఎలా ఉన్నాడో అర్థం కాలేదు. అదా, నేనే చెప్పాను నందు, చిన్నికి పార్థుకి ముందే పరిచయం ఉంది అంటూ జరిగింది మొత్తం చెప్పాడు. పార్థు అభితో పొలం దగ్గరన్న మాటలు తప్పించి. నందు అభి భుజం మీద తలపెట్టి చేతిని గట్టిగా పట్టుకొని, ఏమండి, మనల్ని గుడిలో కలిశాడు కదా అజయ్.
ఏం నందు, అతని గురించి ఇప్పుడెందుకు? అతన్ని చూస్తే మంచివాడిలాగే ఉన్నాడు. ఒకవేళ తను నిన్ను ఏమైనా ఇబ్బంది పెడుతున్నాడా? ఆహాహా, లేదండి. అతను మాట్లాడిన తీరుకి మీకు నా మీద కోపం రాలేదు కదా? అలా చొరవగా మాట్లాడితే కోపం వచ్చేస్తుందా? ఆ మాటకి చటుక్కున తలెత్తి అభి కళ్ళల్లోకి చూసి, అలా వేరే అతను నాతో దగ్గరగా మాట్లాడితే మీకు కోపం రాదా? రాదు నందు, సారిక నాతో చాలా చొరవగా ఉంటుంది. నీకు నా మీద కోపం వచ్చిందా? లేదు కదా, మరి నాకెందుకు వస్తుంది? ఆ మాటకి వెంటనే అభికి దూరంగా జరిగి, మీ గురించి అప్పుడు నేను తప్పుగానే అనుకున్నాను, క్షమించండి. రాక్షసి, నువ్వెప్పుడైనా నన్ను సరిగ్గా నిద్రపోనిస్తేనే కదా నా ఊహల్లో ఇంకో అమ్మాయి రావడానికి అవకాశం ఉండేది. ఆ మాటకి నందు చురుగ్గా చూసి వెంటనే నవ్వేసింది. ఆమెని తన దగ్గరికి లాక్కున్నాడు. సరే, అజయ్ గురించి చెప్పు. అతడేం చదువుకున్నాడు? గ్రూప్స్కి ఇంతకు ముందు అపియర్ అయ్యాడా? అవును అంటూ అజయ్కి తనకి జరిగిన సంభాషణ మొత్తం చెప్పింది. అవును నందు, అతను అన్నట్టు ఇద్దరు కంబైన్డ్ స్టడీస్ చేయొచ్చు కదా. అమ్మో, అబ్బాయిలతో కంబైన్డ్ స్టడీసా? తప్పేముంది నందు, అతను నీతో స్నేహం కోరుకుంటున్నాడు, ఫ్రెండ్షిప్ చెయ్యి, ఇద్దరూ కలిసి చదువుకోండి. అలా చేస్తే అందరూ ఏమనుకుంటారో? అలా అయితే నాతో పార్థుతో మాట్లాడితే ఎవరు ఏమీ అనుకోరా? ఆ పార్థు నా తమ్ముడు, మీరు నా భర్త అని చెప్పలేక సిగ్గుపడి, మీ ఇద్దరితో తన్ని ఎందుకు పోలుస్తున్నారు? నందు, నువ్విలా ఆలోచిస్తే కలెక్టర్ అవ్వడం అసాధ్యం. నందు వెంటనే ఆ మాట తట్టుకోలేనట్టు కళ్ళల్లో నీళ్లు తిప్పేసింది. ఎందుకు అవడం అసాధ్యం? నేను బాగా చదువుకుంటాను. కోచింగ్ వాళ్ళు పెట్టే పరీక్షల్లో కూడా నాకు ఫుల్ మార్క్స్ వస్తున్నాయి. ఇంకేంటి? నందు, నువ్వు రాత పరీక్ష బాగా రాస్తావు, అందులో ఎక్కువ మార్కులు వస్తాయి, దాంట్లో సందేహం లేదు. కానీ నువ్వు ధైర్యంగా ఎవరిని ఎదుర్కోలేవు నందు, సాధ్యమైనంత సౌమ్యంగా చెప్పాడు అభి. నందు మారాలి అంటే ఇప్పుడు కొంచెం బాధ పెట్టక తప్పదు, కొంచెం కఠినంగా వ్యవహరించక తప్పదు అని మనసులోనే అనుకున్నాడు. అలా అంటారేంటి? నేనెంత ధైర్యంగా ఉండగలనో ఆ రోజు రాత్రి మీరే చూశారు కదా. నిజమే నందు, ప్రమాదమని తెలిసినప్పుడు నువ్వు వెనకంజ వేయవు. నీకు నిన్ను ఎలా కాపాడుకోవాలో తెలుసు, అవతల వాళ్ళని ఎలా రక్షించాలో బాగా తెలుసు. ఈ విషయానికి మటుకు నీకు తర్ఫీదునిచ్చిన మీ బాబాయిని మెచ్చుకోవాలి. నీలాంటి భయస్థురాలికి అలా తర్ఫీదివ్వాలంటే ఎంత కష్టమో కదా అంటూ చిన్నగా నవ్వాడు. నందు వెంటనే దూరంగా జరగబోయింది.
ఓయ్, ఇప్పుడేమన్నాని అంతగా అలుగుతున్నావు? మీరు మాటి మాటికి నన్ను ఎక్కిరిస్తున్నారు. నేనంటే మీకు ఇష్టమే లేదు, డొంక తిరుగుడుగా మాట్లాడతారు. అమ్మో అమ్మో రాక్షసి, ఒక్క మాటకి ఎన్ని మాటలు చదివేశావు. నువ్వు నాకు ఎంత ఇష్టమో చెప్పనా? నువ్వేం చేసినా నాకు నచ్చుతుంది. నువ్వు నా అత్త కూతురువి. నిన్ను నేను ఎప్పుడైనా ఎక్కడైనా ఎలాగైనా కవ్వించొచ్చు అని మళ్ళీ నవ్వేశాడు. అంటే అత్త కూతురంటే ఇంకా వేరే ఎవరైనా అత్త కూతురున్న అలాగే ఉండేవారా? నందు, ఎవరిని ఎలా కవ్వించినా సరే ఇంత దగ్గరగా ఉండేది మాత్రం నీతోనే. నువ్వంటే నాకు చాలా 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 ఇష్టం. అది ఎంతలా అంటే నువ్వు ఏం చేసినా, ఎలా మాట్లాడినా, అలిగినా, తిట్టినా, కొట్టినా ప్రతీదీ నాకు నచ్చేస్తుంది. నువ్వు ఉడుక్కున్నప్పుడు నీ బుగ్గలు ఎర్రబారి ఎంత ముద్దుగా అనిపిస్తావో తెలుసా? అందుకే నిన్ను మాటలతో కవ్విస్తాను, అంతేగాని నిన్ను బాధ పెట్టాలని కాదు. నందు, మనల్ని నిజంగా ప్రేమించే వాళ్ళు మాత్రమే మనకి మంచేదో చెడేదో చెప్తారు. వాళ్ళు మాట్లాడే మాటలు మనకి నచ్చినా నచ్చకపోయినా ఒక్కోసారి మన దృక్పథం వదిలి వాళ్ళ దృష్టిపథం నుండి ఆలోచించాలి. మనకి వాళ్ళు చెప్పే దాంట్లో ఏం గ్రహించాలో అర్థమవుతుంది. ఒక్క నిమిషం అని పక్కన పెట్టుకున్న ఫోన్ చేతుల్లోకి తీసుకుని సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టిన ఒక యువ మహిళ ఐఏఎస్ అధికారి ఇంటర్వ్యూని ఓపెన్ చేసి చూపించాడు. నిన్ను నువ్వు ఆ అమ్మాయి స్థానంలో ఊహించుకో, అలా మాట్లాడగలవా? అమ్మో అంటూ భయపడిపోయింది నందు. నువ్వు ధైర్యంగా ఉన్నట్టు పైపైన నటించావనుకో, చూసేవాళ్ళకి నీది నటన అని ఇట్టే కనిపెట్టేస్తారు. నీకు భయం ఎక్కువ, దాన్ని కప్పిపుచ్చుకోవడానికి కోపం అనే వేషం వేసుకుంటావు, అవునా కాదా? అవును అన్నట్టు తలదించుకుంది నందు. ఇంటర్వ్యూ సరే, అసలు ఒక కలెక్టర్ ఒకరోజు ఎలా గడుస్తుందో నీకు తెలుసా? తెలుసండి. చాలామంది వాళ్ళ సమస్యలు చెప్పుకోవడానికి వస్తారు. అవి శ్రద్ధగా వినాలి. రాజకీయ నేతల ఒత్తిళ్లుంటాయి, వాటికి తెలివిగా సమాధానాలు ఇవ్వాలి. ఒత్తిళ్లకు లొంగకూడదు, న్యాయపరంగా నడుచుకోవాలి. కింద పనిచేసే అధికారులు మన మాట వినేలా చేసుకోవాలి. వాళ్ళు మనం చెప్పింది చేయకుండా వేరే ప్రలోభాలకు లొంగితే అలా జరగకుండా చూసుకోవాలి. ఏమైనా సమస్యలు వస్తే తెలివిగా అందరి క్షేమం ఆలోచిస్తూ సమస్యను తీర్చాలి. బానే చెప్పావు నందు. మరి నువ్వు అవన్నీ చెయ్యగలవా? అవును అన్నట్టు, కాదు అన్నట్టు, లేదు అన్నట్టు తలూపింది నందు. నందు, చిన్నిని చూడు, దానికి కొత్త పాత అనేది ఉండదు. ఎవరితో అయినా ఇట్టే కబుర్లు చెప్పేస్తుంది, సరదాగా కలిసిపోతుంది. తనకి మనుషులతో కలవడం ఇష్టం. ఎంత వాగినా అలసట అనేది ఉండదు. పైగా అలా వాగితేనే అది యాక్టివ్గా ఉంటుంది, అవునా?
అవునండి, అది నిజమే. కాబట్టి తను రేడియో జాకీ లాగానో టీవీ యాంకర్లానో నెట్టుకొచ్చేస్తుంది. కానీ కొంతమంది చిన్నీలా బయట మంచి మాటకారులు కారు, కానీ వాళ్ళు కూడా బెస్ట్ యాంకర్లు అవుతారు. ఎలాగంటావు? తెలీదు అన్నట్టు తల అడ్డంగా ఊపింది నందు. వ్యక్తిగతంగా ఎలా ఉన్నా వాళ్ళకి ఇష్టమైన ప్రొఫెషన్లో రాణించడానికి వాళ్ళని వాళ్ళు మార్చుకుంటారు నందు. మనకిష్టమైన ప్రొఫెషన్ బట్టి మన బిహేవియర్ని మనం కొంచెం మార్చుకోవాలి. అప్పుడే మనం సక్సెస్ అవ్వగలం. కాదు, నేను మారలేను, ఇంట్లో ఎలా ఉంటానో బయట అలానే ఉంటాను అంటే నీకు ఇష్టమైన ప్రొఫెషన్లో నువ్వు నెట్టుకు రాలేవు. ఆ పని చేసేటప్పుడు ఎంజాయ్ చేయలేవు, స్ట్రెస్ ఫీల్ అవుతావు. ఇక ఈ ఉద్యోగం నాకెందుకురా దేవుడా అని హాయిగా ఇంట్లో కూర్చొని నా అభికి నా పిల్లలకి వండి వార్చుకుంటాను అని దిగులు పడతావు. ఆ మాట అనగానే నందు చిన్నగా నవ్వేసింది. అయితే ఏమంటారు, నేను కలెక్టర్ అవ్వాలంటే మొదట నన్ను నేను మార్చుకోవాలి అంటారు. అంటే ధైర్యంగా మాట్లాడాలా? అలాగైతే మాట్లాడేస్తాను. మాట్లాడతావా? సరే, రేపు అజయ్ దగ్గరికి వెళ్ళి నీకు ఇష్టమైన టాపిక్ గురించి 10 నిమిషాలు తడబాటు లేకుండా మాట్లాడు, సరేనా? అమ్మో, అలా చేయలేనండి. సరే, నీ కాలేజ్ ఫ్రెండ్ ఉంది కదా, అదే తన పేరేంటి? రమ్య. రమ్య, రమ్యతో మాట్లాడు. రమ్యతో అయితే మాట్లాడేస్తాను. చూసావా, రమ్యతో మాట్లాడగలను అంటున్నావు, అజయ్తో మాట్లాడలేను అంటున్నావు. ఎక్కడ నీకు కంఫర్ట్ మిస్ అవుతుంది? స్వతహాగా నువ్వు కొత్త వాళ్ళతో కలవలేవు. అబ్బాయిలైతే ఇక అంతే సంగతులు. నువ్వు మాట్లాడేటప్పుడు ఎదుటి మనిషి జెండర్ చూస్తున్నావు నందు, అది మానేసేయ్. నువ్వు మాట్లాడేది నీలా ఈ భూమి మీద ఉండే ఇంకో మనిషితో, అది తెలుసుకో. అప్పుడు కంగారు పడవు, తడబడవు. ప్రాక్టీస్ చేస్తే అన్నీ సాధ్యమవుతాయి. ఇప్పుడు అజయ్ని అబ్బాయిలా చూడటం మానే. అతను నీతో మాట్లాడిన విధానం బట్టి ఏం చెయ్యొచ్చో ఆలోచించు. అంటే మీరు నన్ను తనతో స్నేహం చేయమంటున్నారా? తప్పేముంది నందు, నీకు నచ్చితే తప్పకుండా చెయ్యి. మీరిద్దరూ కోరుకునే ప్రొఫెషన్ ఒకటే కాబట్టి నీకు అవసరమైనంత గైడెన్స్ తను ఇవ్వగలడు. ఇప్పుడే కాదు, ఫ్యూచర్లో కూడా. అందుకే ఇంకో ఆలోచన చేయకుండా అతనితో ఫ్రీగా మాట్లాడు. ఇద్దరూ కలిసి మన ఇంట్లో చదువుకోండి. మరి అమ్మమ్మ తాతయ్య ఏమనుకుంటారో? ఇంత చెప్పాక మళ్ళీ మొదలుకొచ్చావు అని కోపంగా అన్నాడు అభి. నందు, నానమ్మ తాతయ్య మనందరికన్నా ఉన్నతంగా ఆలోచిస్తారు, ఏమీ అనుకోరు. కలెక్టర్ అవ్వడం అనేది నీ కల. ఆ కళని నువ్వు చేజిక్కించుకోవాలంటే అందరితో నువ్వు ఫ్రీగా కలవాలి, చక్కగా మాట్లాడాలి, కాన్ఫిడెంట్గా ఉండాలి. ఒక రకంగా నీ సాఫ్ట్ స్కిల్స్ మెరుగు చేసుకోవాలి, సరేనా?
10 నిమిషాల తర్వాత అతని మాటల మాయలో నుండి బయటకు వచ్చింది నందు. తన వంకే చూస్తున్న అభిని చూసి, మంచినీళ్ళు తాగుతారా అని అడిగింది. ఇంత వాగాక తాగకుండా ఎలా, తీసుకురా. నీళ్ల గ్లాస్ అందించింది. నందు, 2 అవుతుంది, ఇంక వెళ్ళి పడుకో. ఏమండి, ఒక చిన్న మాట. ఎప్పుడో చెప్పాల్సింది నాకేం తెలుసా అని అంటారని మీరందరూ నవ్వుతారేమో అని చెప్పలేదు. ఇప్పుడు చెప్పనా? చెప్పు అన్నట్టు తలూపాడు అభి. మన పొలం దగ్గర తోట కూడా ఉందా? ఒకవైపు వరి పొలం ఉంది నందు, ఇంకోవైపు మామిడి తోట ఉన్నాయి. మధ్యలో ఉన్న స్థలంలో కూరగాయలు పండిస్తున్నాను. మరి కొంతమంది కస్టమర్స్ ఎంచుకొని తోటకి రమ్మని పిలిస్తే వాళ్ళు అక్కడ మీరు ఎలా పండిస్తున్నారో చూస్తారు కదా. అప్పుడు నమ్మకంగా మీరు అమ్మేవి ఎంత ఖరీదైనా కొంటారు కదా. ఆలోచన బాగానే ఉంది, కానీ చూడ్డానికి రమ్మంటే అంత దూరం ఎవరూ రారు నందు. చూడ్డానికి మాత్రమే ఎందుకు, మా ఊళ్ళో అందరూ కార్తీక మాసంలో వనభోజనాలకి వెళ్ళేవాళ్ళు. అలా మన తోటలో భోజనాలు పెడదాం. ఈ సిటీలో బయట తినటానికి ఎక్కువ మంది మొగ్గు చూపుతారన్నారు కదా. నిజమే నందు, అలా చేయొచ్చు అని ఆలోచనలో పడ్డాడు అభి. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.